హాయ్ ఫ్రెండ్స్, దేవుడు ఒక ఫ్యామిలీ మీద పగబడితే ఇంతలా పగబడతాడా అని అనిపిస్తుంది. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ పర్సన్ పేరు వెంగళరావు. కొన్ని సంవత్సరాల క్రితం వీళ్ళ తమ్ముడు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. అది కూడా ఎలా అంటే, ముందు బస్సులో వేరే వాళ్ళు వెళ్తున్నారు. అతను ఇతనికి ఫోన్ చేసి నేను మొబైల్ మర్చిపోయాను రా, నీ బైక్లో తీసుకురా అంటే, ఇతను వాళ్ళకి హెల్ప్ చేద్దామని అర్ధరాత్రి బైక్ వేసుకొని చేజ్ చేస్తూ మొబైల్ ఇద్దామని ట్రై చేసి అదే బస్సు గుద్దుకొని చచ్చిపోయాడు. కొన్ని నెలల క్రితం ఈ వెంగళరావు వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఈ వెంగళరావు రీసెంట్గా ఏం చేశాడంటే ఒక అమ్మాయిని లవ్ చేశాడు. ఆ అమ్మాయి కూడా ఈ స్టేట్ అమ్మాయి కాదు, వేరే లాంగ్వేజ్ అమ్మాయి. లవ్ చేసి మోసం చేసే ఈ రోజుల్లో లవ్ చేసి వీళ్ళ నాన్న వాళ్ళని వీళ్ళ అమ్మ వారిని బతిమలాడి ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నాడు. ఈ మధ్య ఒక పాప కూడా పుట్టింది. కానీ ఇప్పుడు ఇతనికి కొన్ని లక్షల మందిలో ఒకరికి వచ్చే జీబీఎస్ అనే ఒక రేర్ డిసీజ్ వచ్చి కాళ్ళు, చేతులు, ముఖము, నోరు అన్నీ పడిపోయి పక్షవాతం వచ్చి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఆ ట్రీట్మెంట్కి కోటి రూపాయల పైగా ఖర్చు అయిపోద్ది. అమ్మాయి పొజిషన్ అర్థం చేసుకోండి, తెలుగు రాదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నది. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ మామగారు లేరు. ఆ వెంగళరావు అనే ఆయన్ని బతికించాలి అంటే కోటి రూపాయలు అవసరము. ఇప్పుడు పారాలసిస్ అయ్యి ఐసీయూలో ఉన్నాడు. దయచేసి మీ స్తోమతకు తగ్గట్టు రూపాయినా, రెండు రూపాయలైనా, ఐదు వేలైనా, పదివేలైనా మీ స్తోమతకు తగ్గట్టు ఈ స్క్రీన్ మీద ఉన్న ఫోన్పే నెంబర్కి దయచేసి డొనేట్ చేసి ఒక ప్రాణాన్ని కాపాడదాం. దాంతోపాటుగా త్రూ వెబ్సైట్ డొనేట్ చేయాలనుకుంటే మన బయోలో లింక్ ఉంది, ఆ లింక్ మీద క్లిక్ చేసి కూడా డొనేట్ చేయొచ్చు. లేదా ఫోన్పేలో, గూగుల్ పేలో నెంబర్లు ఇచ్చినాను, దానికైనా డొనేట్ చేయండి. అకౌంట్ నెంబర్ కూడా ఇచ్చినాను. దయచేసి ఒక ప్రాణాన్ని కాపాడండి. సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. మంచి వ్యక్తి, కొత్తగా పెళ్ళైంది, లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు అర్థం చేసుకుని దయచేసి ఒకవేళ మా స్తోమత ఇది కాదు, మేము ఒకరు డొనేట్ చేసే సిచ్యువేషన్లో లేము అనుకుంటే మీరు ఏమీ చేయొద్దు. ఈ వీడియోని షేర్ చేయండి. ఒక్క షేర్ చేస్తే మీరు ఒక వెయ్యి రూపాయలు డొనేట్ చేసినట్టే. ఎందుకంటే మీ ఫాలోవర్స్ ఎవరో ఒకరు డొనేట్ చేస్తారు. దయచేసి అట్లీస్ట్ ఎంతమంది చూస్తున్నారో అంతమంది షేర్ చేసి ఇక్కడ మనం కాపాడేది ఆ వెంగళరావు ఒక్కడనే కాదు, వాళ్ళ పాపని, వాళ్ళ భార్యని, వాళ్ళ కుటుంబాన్ని కాపాడతాం.